హాయ్, హలో, నమస్తే, నేను మీ Bhavana. Welcome to Manam T V. Lavanya Mastan Sai case విషయంలో ఎన్నో ట్విస్టులు బయటకు వస్తున్నాయి. మనం చూస్తున్నాము, మస్తాన్ సాయి రికార్డ్ చేసిన హార్డ్ డిస్క్ లో ఎంతో మంది అమ్మాయిలే కాకుండా ఇతర సినీ ప్రముఖుల పేర్లు కూడా వెల్లడిస్తున్నారు. మరి ఇదే విషయంపై మనతో మాట్లా మాట్లాడేందుకు జర్నలిస్ట్ గోపి గారు మనతో ఉన్నారు. గోపి గారు నమస్తే.
నమస్తే మేడం.
సో చూస్తున్నాం కదా, ఇప్పుడు హార్డ్ డిస్క్ లో దాదాపు మూడు వందల మంది పైగా అమ్మాయిల వీడియోలు అయితే చాలా బయటకు వచ్చాయి. మరి అదే కాకుండా హీరోలు కూడా, అంటే ప్రముఖులు, సినిమా ప్రముఖుల పేర్లు కూడా బయటకు వస్తున్నాయి. మరి దీంట్లో ఎంతవరకు నిజం ఉందంటారు?
అంటే మేడం, మనం ఫస్ట్ కాంచి ఈ కేసుని చూసుకుంటే రాజ్tharun, lavanya, మస్తాన్ సాయి, శేఖర్ బాషా వీళ్ళ నలుగురు మన గతంలో కూడా ఒక ఐదు నెలల కిందట ఈ కేసు అనేది విపరీతంగా వైరల్ అయింది. విపరీతంగా సోషల్ మీడియా సర్క్యులేషన్ అయింది, శాటిలైట్లో కూడా అయింది. సో ఈ కేసు అనేది ఒక పొంతనకు రాల. So end of the day ఆ కోర్టుకి వెళ్ళి కోర్టు నుంచి కొన్ని ప్రొసీజరింగ్ లీడింగ్స్ వచ్చిన తర్వాత లావణ్యకి ఒక ఇల్లు వచ్చింది. ఆ ఇల్లులో ఆమె ఆ నివాసం గడుపుతూనే ఉన్నారు. సో రీసెంట్ టైమ్స్లో మనం చూసుకోవచ్చు, లావణ్య ఒక ఫంక్షన్ నిమిత్తం కొరకు ఈ మన మస్తాన్ సాయి ఉన్నాడు కదా, మస్తాన్ సాయి ప్రాపర్టీ వచ్చి గుంటూరు దగ్గర వాళ్ళు. సో గుంటూరు దగ్గరలో చిన్న ఫంక్షన్ ఉంది వాళ్ళ ఇంట్లో. సో మస్తాన్ సాయి వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ అయితే వీళ్ళని ఇన్వైట్ చేశారు ఆ టైంలో.
అవును.
సో ఇన్వైట్ చేస్తే ఈమె వెళ్ళింది. వెళ్ళి టూ డేస్ ఫంక్షన్ బాగానే జరిగింది. థర్డ్ డే అయితే ఏంటంటే మస్తాన్ సాయి ఒక హోటల్ రూమ్లో ఈమెను అగాయిత్యం చేయబోయాడంట. సో అప్పుడు వాళ్ళ హ్యాపీగానే జరిగిందని ఆమె చెప్పడం జరిగింది. కొన్ని ఆడియో కాల్స్ కూడా రెండు నిన్న నుంచి బయటకి లీక్ రావడం జరుగుతుంది. సో ఆడియో కాల్స్లో ఏముందంటే, అవును మస్తాన్ సాయి నమ్మేటి చేసేటప్పుడు మీ ఇద్దరం సరదాగానే ఉన్నామని ఆమె చెప్పడం జరిగింది. సో తర్వాత ఏమైంది ఏమో కానీ నిన్నటి నుంచి అయితే విపరీతంగా మళ్ళీ ఇదే టాపిక్ అయితే మళ్ళీ వైరల్ అవుతుంది. మస్తాన్ సాయి దగ్గర ఒక హార్డ్ డిస్క్ ఉందని, ఆ హార్డ్ డిస్క్లో సుమారు మీరు మీరు తప్పుడు ఇన్ఫర్మేషన్ చెప్పారు, మూడు వందల వీడియోలు కాదు. ఈరోజు ఉదయం మరలా ఒక ప్రముఖ మీడియా ఛానల్కి ఎవరైతే ఇప్పుడు లావణ్య ఉందో ఆమె చెప్పడం జరిగింది, మూడు వందలు కాదు పదిహేను వందల నుంచి రెండు వేల న్యూడ్ వీడియోస్ ఉన్నాయి ఆ హార్డ్ డిస్క్లో చెప్పడం జరిగింది. సో పదిహేను వందల వీడియోస్ ఆ హార్డ్ డిస్క్లో పొందుపరిచి ఉన్నాడు మస్తాన్ సాయి అని ఆమె చెప్పడం జరిగింది. సో పదిహేను వందల వీడియోలు, ఆ వీడియోలో ఒకటైన వీడియో లావణ్య కూడా ఉందంట.
అవును,
వాళ్ళిద్దరూ ఫిజికల్గా కలిసినప్పుడు మస్తాన్ సాయి లావణ్య ఇద్దరు కలిసినప్పుడు ఒక వీడియో రికార్డ్ చేయడం జరిగింది. ఆ పదిహేను వందల వీడియోల్లో లావణ్య ఒక వీడియో ఉంటా. సో వీడియో చెక్ చేసుకుంటుంటే నా సరే అప్పుడు మస్తాన్ దగ్గర ఒక హార్డ్ డిస్క్ ఉంది. ఆ హార్డ్ డిస్క్ లావణ్య తెలిసింది, ఓకే ఈ వీడియో మొత్తం హార్డ్ డిస్క్లో ఉన్నాయి,
అది వెతుకుతున్న ప్రయత్నంలోనే ఇతర వీడియోలు కూడా అన్ని బయటకు వచ్చాయి.
అవును వచ్చాయి. సో ఏంది ఆ హార్డ్ డిస్క్ వెంటనే లావణ్య తీసుకుని ఆమెకు సంబంధించిన వాటిని రెడీ చేసేసి వెంటనే తీసుకెళ్ళి నార్సింగ్ పిఎస్లో ఇవ్వడం జరిగింది.
అవును,
సో నార్సింగ్ పిఎస్లో వెను వెంటనే వచ్చి మస్తాన్ సాయిని టేక్ కేర్ తీసుకుని అంటే ఇంకా అదుపులో తీసుకున్నారు.
అదుపులో అదుపులోకి తీసుకున్నారు.
తర్వాత ఏం జరిగింది ఏమో నిన్నటి నుంచి ఇంకొక న్యూడ్ వీడియోస్ కూడా చాలా వైరల్ అవుతుంది.
అవును,
అసలు అదుపులో తీసుకున్న తర్వాత హార్డ్ డిస్క్ పోలీస్ కంట్రోల్లో ఉండగా సరే కొన్ని కొన్ని వీడియోస్ విపరీతంగా సోషల్ మీడియా సర్క్యులేషన్స్ అవుతున్నాయి. దాంట్లో ఒకటైన వీడియో కూడా లావణ్య వీడియోలు కూడా కొన్ని ఉన్నాయి.
న్యూడ్ వీడియోస్ కొన్ని ఉన్నాయి. సో ఇంకా చాలా ఉన్నాయి, అంటే వల్గారిటీ చెప్పడానికి చెప్పలేము మనం, చాలా ఉన్నాయి. సో కొంతమంది లైక్ ఎలా అంటే ఇప్పుడు మస్తాన్ సాయి వేరే అమ్మాయి వీడియో కూడా బయటికి రావడం జరిగింది. ఒక ప్రముఖమైన మీడియా ఛానల్ కూడా ఇప్పుడు టెలికాస్ట్ అవుతుంది అది. సో పోలీసుల దగ్గర ఉన్న ఏదైతే ఇప్పుడు దాంట్లో అది బయటికి ఎలా వచ్చిందంటారు? ఎవరు ఇచ్చారని మీరు అనుకుంటున్నారు?
లావణ్యనే హ్యాండ్ ఓవర్ చేసింది అన్నారు.
లావణ్య పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేసింది.
అవును.
మీడియాకి ఎట్లా టెలికాస్ట్ అవుతుంది, మీడియాకి ఎట్లా ఉంది ఇవన్నీ? ఇప్పుడు ఈ వీడియోలు మొత్తం మీడియా మొత్తం ఎలా వచ్చాయి,
మీడియా చేతిలోకి ఎలా వచ్చాయి? పోలీసులు చేతుల్లో ఉన్న హార్డ్ డిస్క్ మీడియా చేతిలోకి ఎలా వచ్చాయి?
మీడియాకి ఎలా వచ్చాయి ఎలా వచ్చాయి?
అవును.
సో దీనికి ఏంటంటే కారణం లావణ్యని కారణం. మస్తాన్ సాయిని ఇరికించడానికి పాతగా డ్రగ్స్ కేసులో మస్తాన్ సాయి లావణ్య ఎట్లా ఇరికిచ్చాడో ఇప్పుడు లావణ్య మస్తాన్ సాయిని ఈ కేసులో ఇరికించడానికి ప్రధాన పాత్ర పోషిస్తుంది.
అవును. మరి లావణ్యని చంపడానికి కూడా ప్రయత్నం చేశాడని కూడా చెప్పుకుంటూ వచ్చింది కదా లావణ్య.
అంటే ఇప్పుడు ఆయన జైల్లో ఉండి ఎట్లా చంపుతారు మేడం? ఇప్పుడు పోలీసులు అదుపులో తీసుకొని రిమాండ్ తరలించారు ఆల్రెడీ అతను.
అవును.
సో అలాంటప్పుడు ఎలా చంపబోతారు ఇతన్ని? ఏమని
అవి డిలీట్ చేయకపోతే చంపేస్తాను అన్నట్టుగా ఆరోపణలు వచ్చాయి కదా.
ఏ వీడియో చేస్తే?
లావణ్య దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ లో ఉన్న వీడియోలు కూడా అవి పోలీసులకు ఇచ్చింది.
అవును,
అంటే ఇచ్చిన డిస్క్ ని తిరిగి ఇచ్చేయాలంటూ కూడా మస్తాన్ సాయి తనని చంపడానికి ప్రయత్నం చేసినట్టుగా కూడా తను చెప్పింది.
ఇప్పుడు చాలా ఆరోపణలు చేస్తూ ఉంటారు మేడం. ఎందుకంటే ఇప్పుడు లేడీస్ ఏం మాట్లాడితే సరే వెంటనే నిజం కాదంటలేదు.
అంటే అది నిజం కాదంటారా?
ఎందుకంటే ఇప్పుడు ఆ హార్డ్ డిస్క్లో ఆల్రెడీ పోలీసులు కంట్రోల్ తీసుకున్నారు. వీడియోలు బయటకు ఎలా వస్తున్నాయి నేను చెప్పేది అది.
అవును
ఈ వీడియోలు మొత్తం మరలా లావణ్యాన్ని మీడియా వాళ్ళకి ఇస్తుంది, సోషల్ మీడియాలో పబ్లిష్ చేస్తుంది.
అవును
సో దాని మేరకే మరలా మస్తాన్ సాయిని ఈ కేసులో స్ట్రాంగ్గా ఇరికించాలి. మీకు సంచలన విషయం ఏంటంటే మీరు చెప్పినట్టుగా ఇందాక స్టార్టింగ్లో ఒక ప్రముఖ హీరోలు కూడా ఉన్నారండి.
అవును.
ఆ హీరో ఎవరంటే హీరో నిఖిల్. హీరో నిఖిల్ కూడా ఈ హార్డ్ డిస్క్లో ఒక ఒకటైన వీడియో అతను కూడా ఉంది, ఒక ప్రముఖమైన అమ్మాయితో. ఆ అమ్మాయి కూడా చాలా ఫేమస్ అయిన అమ్మాయే. సో ఆ అమ్మాయి హీరో నిఖిల్ ఇద్దరు కలిసి ఫిజికల్గా పాల్గొన్నప్పుడు ఎవరైతే మస్తాన్ సాయి రికార్డ్ చేశాడంట, అవి
ఫోన్ హ్యాక్ చేసినట్టుగా తెలుస్తుంది.
రికార్డ్ చేశాడు.
ఓకే.
రికార్డ్ చేసిన వీడియోలు మొత్తం ఆ హార్డ్ డిస్క్లో ఉన్నాయి. సో ఆ హార్డ్ డిస్క్లో హీరో నిఖిల్ కూడా ఉందని పెద్ద ఎత్తున ఆరోపణ జరుగుతుంది. ఇప్పుడు వార్తలు కూడా విపరీతంగా వస్తున్నాయి. నేను ఇందాక నిఖిల్ కాల్ చేశా, నిఖిల్ కాల్ లిఫ్ట్ చేయట్లా. నిన్నటి నుంచి నేను నిఖిల్ కాల్ లిఫ్ట్ చేయట్లా. నిన్న నైట్ కూడా నేను లావణ్య గారికి ఫోన్ చేస్తే ఆమె కూడా లిఫ్ట్ చేయట్లా. సో ఇప్పుడు
అంటే ఇదంతా లావణ్యనే నడిపిస్తుంది అంటారు.
అనుకుంటున్నారు ప్రజలు, ఈ విధంగా వార్తలు విపరీతంగా వస్తున్నాయి. ఎందుకంటే మస్తాన్ సాయి జైల్లో ఉన్నాడు, శేఖర్ బాషా కూడా పోలీసులు అదుపులో తీసుకునే ప్రయత్నం జరుగుతుంది. ఇంకా బయట నడిపించేది ఎవరు?
లావణ్య.
లావణ్య. సో ఆ అమ్మాయి నడిపిస్తుందని పెద్ద ఎత్తున వార్తలు అయితే వెలువెత్తుతున్నాయి. సో ఇంకోటి, ఆ హార్డ్ డిస్క్లో ప్రముఖమైన వ్యక్తులు కూడా ఉన్నారు. ఇప్పుడు ఆ హార్డ్ డిస్క్ అడ్డం పెట్టుకొని ఈఎంఐ బ్లాక్మెయిలింగ్ పాల్పడే అవకాశాలు కూడా ఉండొచ్చు. నిన్న నిన్నటిదాకా మస్తాన్ సాయి అనుకోవచ్చు, కానీ ఇప్పుడు ఈ హార్డ్ డిస్క్ అడ్డం పెట్టుకొని లావణ్య కూడా అవతల బ్లాక్మెయిల్ చేయొచ్చు కదా, తప్పేముంది?
మరి ఇక్కడ లావణ్య కూడా తప్పు చేసింది కదా మస్తాన్ సాయితో. మరి మస్తాన్ సాయిని ఎందుకు టార్గెట్ చేస్తుంది?
ఒప్పుకుంది నిన్న, ఓకే I agree. ఆమె ఏమంటుందంటే నాకు తెలిసే చేశా, శారీరకంగా కలిసా, నేను ఒప్పుకుంటున్నా, అప్పుడు నాకు తెలియక చేశా, కానీ ఇప్పుడు నాకు దానికి అర్థమవుతుంది, నేను అనుభవిస్తున్నా అని చెప్పడం జరిగింది. అంటే వాళ్ళిద్దరికీ మనస్ఫూర్తిగా ఏకీ కలుసుకున్నారు.
అంటే రాజ్ తరుణ్
అంటే ఇప్పుడు ఎవరు అంగీకారం, ఎవరు ఒత్తిడి లేదు దాని మీద, ఇద్దరు మనస్ఫూర్తిగా అనుకున్నారు, కలిశారు అంతే ఫిజికల్గా. సో దాని మీద ఎవరు ప్రభావం లేదు ఆయన ఆమె చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే ఇదంతా వెనకమాల నుండి నడిపిస్తుంది లావణ్య గారని పెద్ద ఎత్తున విమర్శలు, వార్తలు వెలువెత్తుతున్నాయి. సో అందులో భాగంగానే ప్రముఖమైన హీరోని బ్లాక్మెయిల్ టార్గెట్ బ్లాక్మెయిల్ చేసి టార్గెట్ చేయడానికి ఇప్పుడు ఈ కుట్ర మొత్తం పండుతున్నట్టుగా మనకి వినిపిస్తుంది. ఈరోజు పొద్దున కూడా మస్తాన్ సాయి, నిన్న పొద్దున మస్తాన్ సాయిని అరెస్ట్ చేసే టైంలో నన్ను ఇరికియాలని ప్రయత్నం చేసింది, లేకపోతే ఇప్పుడు నాకు అసలు ఈ సంబంధం కూడా లేని కేసులో నన్ను ఇరికి ఇరికిస్తున్నారని నిన్న మస్తాన్ సాయి అనడం జరిగింది.
సో లావణ్య వీళ్ళందరినీ ఎందుకు టార్గెట్ చేస్తుంది, ఎందుకు బ్లాక్మెయిల్ చేయాల్సిన కారణాలు ఏంటి వెనకలేరు?
డబ్బు, అల్టిమేట్గా డబ్బు. ఎందుకంటే లాస్ట్ టైం కూడా మనం చూసుకోవచ్చు, రాజ్ తరుణ్ ఇష్యూలో కూడా డబ్బు కోసమే, డబ్బు కోసం. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఆమె ఉంటున్న ఇల్లు కూడా రాజ్ తరుణ్ది, ఆమె ఏదో చెప్తుంది నేను రాజ్ తరుణ్ వైఫ్ని అది ఇది చెప్పడం జరుగుతుంది, కానీ బట్ అల్టిమేట్గా ఆమె చేసేది మొత్తం డబ్బు కోసం. మీరు మీ ఇప్పుడు మీకు తెలియాలి, డెఫినెట్గా మీకు తెలిసే ఉంటుంది, నేను చెప్పాల్సిన అవసరం ఆడియన్స్ కూడా. అల్టిమేట్గా ఒక అమ్మాయి ఈ విధంగా పోరాటం చేస్తుందంటే ఒకటి డబ్బు కోసం, లేకపోతే ఆమె మానవ ప్రాణాల కోసం. మానవ ప్రాణాలు మొత్తం వదిలిపెట్టేసుకుంది, ఇంకా గేట్ నెక్స్ట్ డబ్బు. సో ఆ డబ్బు కోసం ఇదంతా చేస్తున్నట్టు మనకు కనబడుతుంది.
ఆ హార్డ్ డిస్క్ లో ఉన్న అంతమంది అమ్మాయిల వీడియోలు ఉన్నప్పుడు ఏ అమ్మాయి ఎందుకు బయటికి రాలేదు, లావణ్య ఎందుకు బయటకు వచ్చింది?
ఈమె ఎప్పటి నుంచే ఈ వివాదం ఇరుక్కుంది కదా లావణ్య, ఇప్పుడు కాదు, గత ఐదు నెలల క్రిందటి నుంచే ఈ వివాదంలో ఇరుక్కుంది. మస్తాన్ సాయికి లావణ్యకి ఇదివరకటి నుంచే సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. సో వాళ్ళిద్దరు ఫిజికల్గా కలిశారు, ఆమె ఒప్పుకుంది, మా అంగీకారం ఉండి కలిసాము, కానీ ఇప్పుడు తప్పు అయిపోయింది, నా వీడియో కోసం డిలీట్, నా వీడియో నా వీడియో చూపించి ఆ వెబ్సైట్లో పెడతానని బెదిరిస్తున్నాడు, అందుకని ఆ హార్డ్ డిస్క్ లాక్కొని నా వీడియో డిలీట్ డిలీట్ చేద్దాం అనుకున్నంటే దాంట్లో కొన్ని వందల మంది వీడియోలు కనబడ్డాయి, నేను పోలీసులకి వెళ్ళి ఇచ్చేసాను చెప్తుంది కదా. సో ఇప్పుడు లావణ్య ఒక్కటే కాదు, దాంట్లో చాలా మంది ఉన్నారు. సో ఆ వీడియోలు మొత్తం కాపీ చేసుకుని కాపీ చేసుకుందాం మేము కూడా, ఇంకో హార్డ్ డిస్క్లో మేము కాపీ చేసుకుందాము, వాళ్ళందరినీ బెదిరించొచ్చాము మళ్ళీ, అవునా కదా?
మరి ఇక్కడ శేఖర్ బాషా మస్తాన్ సాయి ఒక కాల్ రికార్డ్ కూడా మనకి వినిపిస్తుంది, మరి వాళ్ళిద్దరి కాన్వర్జేషన్ ఏంటి?
అంటే యాక్చువల్గా ఒకటి మేడం, శేఖర్ బాషాకి మస్తాన్ సాయికి గతంలో కూడా చిన్న చిన్న గొడవలు జరిగినాయి, క్లాషెస్ వచ్చినాయి. కానీ దేనికి అప్పుడు కూడా లావణ్యమే కారణం. వీళ్ళిద్దరి మధ్య రాజ్ తరుణ్కి అదేవిధంగా శేఖర్ బాషాకి ఇద్దరికి మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి.
శేఖర్ బాషా
ఆయన కోసం ఆయన చాలా పోరాటం చేశాడు. చెప్పు దెబ్బలు కూడా ఒక ప్రముఖమైన మీడియా ఛానల్లో చెప్పు దెబ్బలు కూడా ఆయన తిన్నాడు శేఖర్ బాషా గారు. అయినా సరే ఇప్పుడు కూడా ఆ అమ్మాయి ఇట్లా ఇది మన డ్రగ్స్ అలవాటు పడిపోయింది, ఇట్లా ఈ అమ్మాయి కూడా బ్లాక్ మెయిల్ పాల్పడుతుంది, ఈ అమ్మాయి అట్లయినా సరే మన పోలీసులకు అప్పచెప్దాం అనే క్రమంలో ఆడియో బయటకు వచ్చింది తప్ప కావాలని చేసేది ఆడియో అయితే కాదు. అది
సో ఇప్పుడు శేఖర్ బాషా పాత్ర ఏంటి అసలు దీంట్లో? మరి అతన్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు?
అరెస్ట్ చేస్తున్నారు మీన్స్ ఆ అమ్మాయి ఏంటంటే ఇప్పుడు ఎంత నడిపించింది శేఖర్ బాషా అని మస్తాన్ సాయిని అడ్డుపెట్టి ఈ అమ్మాయిని అరెస్ట్ చేపిద్దామని శేఖర్ బాషా ప్రయత్నించాడని చాలా మంది అనుకుంటున్నారు, పోలీసులు భావిస్తున్నారు. సో ఈ కేసు మీద మరలా లావణ్య వెళ్ళి నార్సింగ్ పిఎస్లో కంప్లైంట్ ఇవ్వగా ఇల్లు టేకప్ చేసే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇంకా పూర్తి ఆధారాలు అయితే బయట పెట్టాల, పోలీసులు ఇంకా ఆయన అదుపులో తీసుకోవాలి, అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అంతే. ఎందుకంటే ఒక అమ్మాయి వెళ్ళి నాకు ఇట్లా అన్యాయం జరిగింది, నాకు ఇట్లా జరుగుతుందంటే ఏ పోలీస్ ఆఫీసర్ ఊరుకోడు, వెంటనే వెళ్ళి యాక్షన్ తీసుకుంటాడు. సో అందులో భాగమే ఇది,
సో లావణ్య కేసు విషయం ఇంకా ఎన్ని మలుపులు తిరగబోతుందో, ఎంతమంది ప్రముఖులు బయటపడతారో చూద్దాం.
అంతే.
Thank you.
Okay, thank you అండి.